Visakhapatnamలో సింహాచలేశుని గిరి ప్రదక్షిణ మహోత్సవం ప్రారంభమైంది. తొలి పావంచ వద్ద కొబ్బరికాయలు కొట్టి భక్తులు ప్రదక్షిణలు మొదలు పెడుతున్నారు. వేకువజాము నుంచే భక్తులు భారీగా తరలి వస్తున్నారు. మరోవైపు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు.
వెస్ట్ గోదావరి నుంచి వచ్చాము.
నరసాపురం. ఎన్నిసార్లు చేస్తున్నారు ఇది?
ఇదే ఫస్ట్ అండి.
ఉమ్.
స్వామివారి గురించి మా చెల్లి ఇక్కడ ఉంటుందండి లోకల్గా, ఆ అమ్మాయి చెప్పింది. సర్లే అని లాస్ట్ ఇయర్ అనుకున్నామండి, వాతావరణం సహకరించక ఈ సంవత్సరం వచ్చాము.
హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, చెప్పండి.
వీళ్ళు ఈ పిల్లలు సాఫ్ట్వేర్ పిల్లలండి వీళ్ళంతానే హైదరాబాద్.
చెప్పండి అమ్మా.
హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఉమ్. చెప్పు చెప్పు.
గైస్, మేము వచ్చింది హైదరాబాద్.
ద- ఎందుకు చేస్తున్నారు Giri pradakshina?
నమ్మకం చేయాలని, మా కోరికలు చెప్పడానికి.
దేనికి? ఉమ్. ఏంటి కోరికలు అంటే?
అవి బయటకి ఎందుకు చెప్తాం, స్వామివారికి చెప్తాం మేము అవి.
చెప్ప తప్పలేదు కదా మాకు ఉద్యోగం లేకపోతే.
అంతేనండి, పాప ఉద్యోగమే.
ఆ. మీదమ్మా?